Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu. గ్రౌండ్ ఫ్లోర్లో గృహ నిర్మాణం ఉండగా అందులో కొంతకాలం నివసించిన తర్వాత పైన నిర్మాణాలు చేసినప్పుడు చాలామందికి అద్దె పోర్షన్లు కట్టాలి, అద్దె పోర్షన్లు కడితే రెంట్ బాగా వస్తుంది అని చెప్పేసి 2 పోర్షన్స్ 3 పోర్షన్స్కి కన్వర్ట్ చేస్తున్నారు. అద్దె వస్తుందిలేండి, ఇబ్బంది ఏముందిలే అన్నట్టుగా. కానీ ఆ వచ్చే క్రమంలోనే చాలామంది తప్పు చేస్తున్నారు. కింద ఉండేటువంటి పోర్షన్కి ఎటువంటి వస్తు రూపంలో ఉండేటువంటి ద్వారాలకు కిటికీలకు ప్రమాణాలు పాటించకుండా పైన అనేది ఇర్రెగ్యులర్గా కడుతున్నారు. ఇక్కడ ఒక చోట ఇంటి నిర్మాణం అయిపోయిన తర్వాత పైన 2-3 సంవత్సరాల తర్వాత నన్ను పిలిచారు పైన కట్టినాక. చూడండి, నేను అందులో ఆ సింహద్వారం దగ్గర నుంచుని ఉన్నాను. పైన 2 పోర్షన్స్ చేశారు. యాక్చువల్గా అది చెయ్యకూడదు, చిన్న ఇల్లు. ఆ 2 పోర్షన్స్ చేసినప్పుడు పైన భాగంలో ఏదైతే కింద నేను నుంచున్న సింహద్వారం ఉందో ఎగ్జాక్ట్ దానిపైన బాత్రూమ్స్ ఏర్పాటు చేశారు, సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేశారు. అదేమిటంటే మేస్త్రి ప్లాన్ వేసాడండి, దాని ప్రకారం మేము వెళ్ళిపోయినాము, మేస్త్రి ప్రకారం వెళ్ళిపోయినాము సార్, తర్వాత ఇబ్బందులు అవుతాయి. ఇట్లాగే చాలా రకాల మార్పులు చేస్తున్నారు అనమాట. కాబట్టి గృహ నిర్మాణాల్లో మీరు ఏదైనా మార్పు చేయాలంటే సరైనటువంటి ఆ యొక్క వాస్తు సిద్ధాంత గారిని పిలిపించుకొని డిగ్రీస్ ప్రకారంగా అనాలిసిస్ చేయించుకొని చేయండి. తీరా మీరు 30 లక్షలు 40 లక్షలు ఖర్చులు పెట్టేసిన తర్వాత అప్పుడు పిలిపించి అది మారుద్దామా, ఇది మారుద్దామా, ఇది పగలకూడదామా అనుకుంటే తర్వాత అన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి. తద్వారా మీకే ఇబ్బంది అవుతుంది, కానీ ఎవరికి కూడా బయట వ్యక్తులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు దానివల్ల. కాబట్టి ముందుగా పిలిపించుకొని చేయించుకోండి. సింహద్వారాలపైన టాయిలెట్లు ఉండొచ్చా లేదా అనేది ఈ ప్రశ్నకి సంబంధించినటువంటి సమాధానం. జై శ్రీమన్నారాయణ.